ఆలస్యంగానైనా రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం హర్షణీయం. కానీ అదే సమయంలో కొన్ని నిబంధనలు, షరతులు పెట్టిన కారణంగా దాదాపు 9 లక్షల మంది విద్యార్థులు ఈ పథకానికి అనర్హులవుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సూచనలు: నంబర్ 1, గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో ప్రతి విద్యార్థికి షరతులతో నిమిత్తం లేకుండా, నిబంధనలతో నిమిత్తం లేకుండా ఈ పథకాన్ని వర్తింపచేయాలి. వాళ్ళు చేరిందే ప్రైవేట్ స్కూళ్ళలో చేరకుండా గవర్నమెంట్ స్కూళ్ళలో చేరారు కాబట్టి దాన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న ప్రతి విద్యార్థికి నిబంధనలు, ఈ యొక్క గైడ్లైన్స్, షరతులు లేకుండా అమలు చేయాలి. That is number 1. రెండవది, స్కీమ్ వర్కర్సు, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పిల్లలు వాళ్ళ కూడా ఇది గైడ్లైన్స్ సంబంధం లేకుండా వర్తింపచేయాలి. మూడవది, ఫీజు రియంబర్స్మెంట్ పొందుతున్న కుటుంబాలలోని విద్యార్థులకు ఇది వర్తించదని చెప్పేసి ఈ గైడ్లైన్స్లో ఉంది. ఇది చాలా అన్యాయం. ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఉన్నత విద్యకు సంబంధించి, ఇదేమో తల్లికి వందనం అనేది ఎలిమెంటరీ పాఠశాలకు, హై స్కూళ్ళకు, ఇంటర్మీడియట్ వరకు సంబంధించింది. ఇది ఉన్నత విద్యకు సంబంధించింది కాదు. కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్కు తల్లికి వందనానికి ముడిపెట్టడము బోడిగుండుకు మోకాలికి ముడిపెట్టడమే. కాబట్టి దానికి సంబంధం ఉండకూడదు. That fee రియంబర్స్మెంటే ఇవ్వలేదు. ఒదిక్కు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలా, ఒదిక్కు తల్లికి వందనము ఆ కుటుంబాలను పిల్లలు అనర్హులట, ఇది కరెక్ట్ కాదు. నాలుగవది, మీ మేనిఫెస్టో ఏం చెప్పారు? స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000, కానీ ఇప్పుడు 13,000 ఇస్తున్నారు. కాబట్టి మీరు 15,000 ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వము చెప్పిన విధంగా 15,000 ఇవ్వాలి ప్రతి విద్యార్థికి. ఐదవది, 2024-25 విద్యా సంవత్సరానికి, ఈ విద్యా సంవత్సరానికి కూడా దీన్ని అమలు చేయాలి. ఇప్పుడు 2025-26 అమలు చేస్తున్నారు, కానీ 24-25 విద్యా సంవత్సరానికి కూడా దీన్ని వర్తింపచేయాలి. ఈ 5 డిమాండ్లు అనుకోవచ్చు, అవి సూచనలు కానీ ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తోంది.